హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఉద్యోగులకు,పెన్షనర్లకు ప్రభుత్వం అయితే మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి మరి కొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్టీసీ ఉద్యోగుల ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా రిటైర్డ్ ఉద్యోగుల ఆరోగ్య పథకంపై ఉన్న సందిగ్ధతను తొలగించింది. అందుకోసం రెండు ఆరోగ్య పథకాలను వర్తింపచేయాలని నిర్ణయించింది. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసే నాటికి రిటైర్ అయిన ఉద్యోగులు, తరువాత రిటైర్ అయిన ఉద్యోగులకు వేరువేరుగా ఆరోగ్య పథకాలను వర్తింపచేసింది. 2020 జనవరి 1 నాటికి రిటైర్ అయిన వారికి రిటైర్డ్ ఆరోగ్యుల మెడికల్ స్కీమ్ అమలు చేసింది. ఆ పథకం కింద దాదాపు 25,000 మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఆరోగ్య సేవలను అందిస్తారు. ఇక ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేసిన తర్వాత రిటైర్ అయిన ఉద్యోగుల ఆరోగ్య పథకంపై ఉన్న సందిగ్ధతను తొలగిస్తూ విధాన నిర్ణయం తీసుకుంది. వారికి రిటైర్డ్ ఉద్యోగుల కోసం అమలు చేస్తున్న ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని వర్తింపచేయాలని నిర్ణయించింది. 2020 జనవరి 1 తర్వాత ఇప్పటి వరకు దాదాపు 750 మంది రిటైర్ అయ్యారు. వారంతా ఈహెచ్ఎస్ పథకం కిందకి ఉచితంగా వైద్య సేవలు పొందవచ్చు. దాంతోపాటు రిటైర్డ్ ఉద్యోగుల ఆరోగ్య భద్రత కోసం మరికొన్ని కీలక విధాన నిర్ణయాలను ఖరారు చేస్తూ ఆర్థిక శాఖకు రవాణా శాఖ ఫైల్ పంపించింది. ఆర్థిక శాఖ ఆమోదం తర్వాత దీనిపై వివిధ విధాన వెల్లడించనుంది. అందులో తొలి అడుగుగా రెండు ఆర్టీసీ ఏరియా ఆసుపత్రులను ఈహెచ్ఎస్ పరిధిలోకి తీసుకొస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడ విద్యాపురంలోని ఆర్టీసీ సెంట్రల్ ఆసుపత్రి, కడపలోని ఆర్టీసీ ఏరియా ఆసుపత్రిని ఈహెచ్ఎస్ పరిధిలోకి తీసుకువచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈహెచ్ఎస్ పథకాన్ని అమలు చేస్తున్న ప్రభుత్వం కార్పొరేట్ ఆసుపత్రుల్లో పాటు రెండు ఆసుపత్రులతో కూడా ఆర్టీసీ ఉద్యోగులు ఉచితంగా వైద్య సేవలు పొందవచ్చు. విజయవాడ, కడపలోని ఆసుపత్రులు ప్రత్యేకంగా ఆర్టీసీ ఉద్యోగుల కోసం నిర్దేశించారు. అక్కడ 5 రకాల ప్రత్యేక వైద్య సేవలతో పాటు సాధారణ వైద్య సేవలను సైతం అందిస్తారు. General surgery, general medicine, gynaecology, ప్రసూతి సేవలు, ఆర్థోపెడిక్, ఆప్తాలజీ, కంటి వైద్య సేవలను ఉద్యోగులకు కల్పించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.